Tirupati Shri Kodandarama వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజు ఉదయం మోహిని అవతారంలో శ్రీరామచంద్రుడు పల్లకీలో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. ఉదయం ఎనిమిది గంటలకు ఆలయ నాలుగు మాడవీధుల్లో ఈ ఉత్సవం జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా తిరుపతి శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజు రాత్రి ఏడు గంటలకు గరుడ వాహనంపై స్వామివారు కటాక్షించారు. గజరాజులు, వృషభాలు, అశ్వాలు ముందు కదులుతుండగా భజన బృందాలు కోలాటాలు ఆడుతుండగా స్వామివారు ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించారు. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకు నిత్యవాహనం. నూటెనిమిది దివ్యదేశాల్లోనూ గరుడ సేవ విశిష్టమైనది. వాహన సేవలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, ఆలయ deputy E O, V G O, A E O, superintendent, Kankana Bhattar, temple ఇన్స్పెక్టర్లు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.